Telugu Desam Party మద్దతు లేకపోతే కేంద్రంలో మోదీ ప్రభుత్వం లేదు అనేది వాస్తవమే. ఇదే విషయం చెప్తూ ఉన్నారు సార్ సిపిఐ నేత నారాయణ. కానీ ఏపీ ప్రయోజనాల కోసం నిలదీయడం మానేసి మీరు వేడుకుంటూ ఉన్నారు అంటూ Chandrababu నాయుడికి కాస్త చురకలు అంటించారు ఆయన. ఒకసారి నారాయణ బయట.
కానీ ఎన్నికల్లో ఏం చెప్పారు? ప్రత్యేక హోదా, అమరావతి, పోలవరం, ఈ మూడు ఇష్యూస్ పైన ప్రధానంగా Chandrababu నాయుడు ప్రచారం చేశాడు. మరి పెద్ద ఎత్తున మెజారిటీ వచ్చింది. ఎవరు ఊహించరా మరి పదకొండు సీట్లే ముందస్తు పదకొండు సీట్లు వస్తాయని ఎవరు ఊహించారు? జగన్కి ఆయన ఎన్ని పాపాలు చేసుకుంటే అంత తక్కువ ఓట్లు వచ్చినాయి. మీరు ఏం ఎన్ని మీకు ఎన్ని వచ్చినాయి? ఇప్పుడు ఎందుకు కేంద్ర ప్రభుత్వానికి నిలదీయలేకపోతున్నారు? మేమేం డిపెండ్ అయ్యాడు మోడీ. ఈ ఆయనది చింత తెచ్చిన పులుపు చావదన్నట్టుగా ఆయన పరువు పోయింది, ఓట్లు తగ్గినాయి, సీట్లు తగ్గినాయి. Chandrababu నాయుడు Nitish Kumar లేకుండా పోతే ప్రధానమంత్రి కాడు. అంత తగ్గిపోయినా కూడా ఆయన పవర్ ఎందుకు పెరుగుతుంది? దానికి కారణం వీళ్ళే. ఇప్పుడు డిమాండ్ చేసి ఆ ప్రత్యేక హోదా సాధించుకోకుండా ఆయన చెప్పినట్టు వింటున్నారు. బడ్జెట్లో కొంచెం డబ్బులు కేటాయించారు, ఎంగిల్ చేతులు ఇచ్చారు. అది ఇప్పుడు మంచిగా ఉంది కాబట్టి ఇచ్చారు. అది కూడా అప్పు ఇచ్చారు. అమరావతికి వాళ్ళు గ్రాంట్ అది ఇచ్చింది, అప్పు ఇచ్చారని అందమైన సీతారామ నిర్మలా సీతారామన్ చెప్పుకుంది. కానీ
రైట్ సార్, అడగాల్సిన పొజిషన్లో ఉండి కూడా అడగలేకపోతూ ఉన్నారు Chandrababu నాయుడు అనేది.
అప్పుడు cpinarayana అన్న అన్నది నిజం.
సార్
మీకు రెండు వేల పద్నాలుగులో నుంచి పద్దెనిమిది వరకు Chandrababu నాయుడు అధికారంలో ఉన్నాడు. ఈ ప్రశ్నలు ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా, విభజన హామీలు అమలు కావాలన్నప్పుడల్లా ఏం చెప్పారు? ఇవాళ మనము శాసించే పొజిషన్లో లేము, సో యాచించే పొజిషన్లో ఉన్నారు.
సార్
ఎందుకంటే అడుక్కో అడగాల్సిందే తప్ప డిమాండ్ చేయదు, మన పైన ఆధారపడి మోడీ ప్రభుత్వం లేదు. సో రెండు వేల పద్దెనిమిదికి వచ్చే వరకు పోరాటాలు చేస్తామంటూ రోడ్డు మీదకి వచ్చి మోడీ పైన ధర్మ పోరాట దీక్షలు, మామూలు పోరాటం కాదు అది, అవిశ్వాస తీర్మానాలు టీడీపీ వైసీపీ రెండు చేశాయి. రెండు వేల పంతొమ్మిదిలో జగన్ అధికారంలోకి రావటానికి నాకు ఇరవై సీట్లు ఇవ్వండి, ప్రత్యేక హోదా తెస్తా అన్నాడు. ప్రజలు ఇరవై రెండు ఇచ్చారు, మూడే తక్కువ ఇచ్చారు. ఆ మూడు టీడీపీ వాళ్ళు కూడా ఉన్నారు కావాలంటే సపోర్ట్గా ప్రత్యేక హోదా విషయంలో. కానీ జగన్ ఏం చేయలేదు. ఎందుకు చేయలేదంటే మోడీకి నా అవసరం లేదు కదా, మోడీకి అవసరం ఉంటే ఖచ్చితంగా తెచ్చేవాడిని. ఇప్పుడు మోడీ మనం మళ్ళీ ఇదే సంగతి Chandrababu నాయుడు ఏం చెప్పాడో అదే చెప్పాడు, శాసించే పొజిషన్లో లేము అని. కానీ రెండు వేల ఇరవై నాలుగులో మాత్రం పొజిషన్ గుణాత్మకంగా మారింది. అయితే మీరు అన్నట్లు మోడీ ప్రభుత్వం తెలుగుదేశం విత్డ్రా చేసుకుంటే పడిపోతున్నట్టు మాట్లాడారు. అట్లేం పడిపోదు, ఎందుకంటే రెండు వందల రెండు టూ హండ్రెడ్ నైంటీ త్రీ ఎంపీలు ఉన్నారు. టీడీపీ పదహారు మంది రాజేంద్ర బయటకు వచ్చిన టూ సెవెంటీ సెవెన్ ఉంటుంది, టూ సెవెంటీ టూ సరిపోతుంది. అందువల్ల ఇమీడియట్గా టీడీపీ విత్డ్రా చేసుకుంటే మోడీ ప్రభుత్వం పడిపోతుంది అని నేను చెప్పలేను. ఈ లోపల బీజేపీ ఇంకెవరిని లాక్కుంటుందో తెలియదు. కానీ డెఫినెట్గా ఒక సిపిఐ నారాయణ అన్నట్లు ఇవాళ డిపెండ్ అయిన మాట మాత్రం నిజం. మోడీ ప్రభుత్వం టీడీపీ పైన డిపెండ్ అయిన మాట నిజం. ఎందుకంటే ఒక్కసారి Chandrababunaidu కనుక నేను nda లో ఉండను అని నిర్ణయం తీసుకుంటే దేశ రాజకీయాలు ఎటువైపైనా మారవచ్చు. ఎందుకంటే అప్పటిదాకా అనివార్యంగా బీజేపీతో ఉన్నవారు కూడా ఈ అవకాశాన్ని తీసుకొని తిరుగుబాటు చేసే అవకాశం ఉంది. Nitish Kumar బయటకు వచ్చే అవకాశం ఉంది. Nitish Kumar కూడా బయటకు వస్తే క్లియర్గా ప్రభుత్వం పడిపోతుంది. ఎందుకంటే పదహారు మంది టీడీపీకి ఉన్నారు, పన్నెండు మంది JD(U)కు ఉన్నారు, ఇరవై ఎనిమిది మంది పోతే two ninety three minus twenty eight two sixty five క్లియర్గా ప్రభుత్వం పడిపోతుంది. టూ సెవెంటీ టూ కన్నా మోడీ ప్రభుత్వం అవిశ్వాస తీర్మానంలో ఓడిపోవాల్సిందే. ఇలా రెండు వేల పంతొమ్మిదికి ముందు టీడీపీ వైసీపీ పోటీ పడి అవిశ్వాస తీర్మానం పెట్టారు. విచిత్రం ఏంటంటే అప్పుడు అవిశ్వాస తీర్మానం పెడితే వీళ్ళకేం బలం లేదు, మోడీ ప్రభుత్వం పడిపోడు. కానీ ఇవాళ అవిశ్వాస తీర్మానం పెడితే మోడీ ప్రభుత్వం పడిపోతుంది. అదొక ఇవాళ అడ్వాంటేజ్ అది. కానీ ఇవాళ పెడదానికి రెడీగా లేరు. మీరు చూడండి, అంటే మోడీ ప్రభుత్వము పడిపోయే పరిస్థితులు ఉన్నప్పుడు పెట్టరు, పడిపోయే పరిస్థితుల్లో లేనప్పుడు పెడతారు. ఇప్పుడు నిజమైన అవకాశం కదా. ఇప్పుడు నా నా పదహారు మంది టీడీపీకి ఉన్నారు, ఇద్దరు జనసేనకు ఉన్నారు, పద్దెనిమిది, నలుగురు వైసీపీకి ఉన్నారు అనుకుంటా కదా లోక్సభలో, ఇరవై రెండు మంది. ఈ ఇరవై రెండు మంది కనుక అవిశ్వాస తీర్మానం పెడితే ప్రమాణం కదా. కానీ విచిత్రం ఏంటంటే ఇప్పుడేమో అవిశ్వాస తీర్మానం పెట్టారు, అప్పుడేమో పెట్టారు. అంటే మోడీ ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టి ప్రత్యేక హోదా తెచ్చుకునే అవకాశం ఉన్నప్పుడేమో పెట్టడం లేదు, అవకాశం లేదని తెలిసి పెట్టారు. అప్పుడు రెండు వేల పంతొమ్మిది కన్నా ముందు అవిశ్వాస తీర్మానం పెడితే ఏమవుతుంది? నేను మళ్ళీ బై ఎలక్షన్లు రావని తెలిసి రాజీనామా చేశారు. అందువల్ల రాజకీయ నాయకుల ఆటలు నాటకాలు ఎలా ఉంటాయంటానికి ఇది ఒక ఉదాహరణ. ఇక మనం ఆ రోజు ఎందుకు పెట్టామంటే టూ థౌజండ్ నైన్టీన్ కన్నా ముందు మోడీ ప్రభుత్వం పైన అవిశ్వాస తీర్మానం ఇదే అంశాల మీద పెట్టారా లేదా ప్రత్యేక హోదా పైన? మరి ఇప్పుడు ఎందుకు పెడతలేరు? ఇప్పుడు అవిశ్వాస తీర్మానం పెడితే ఇప్పుడు ప్రభుత్వం పడిపోతుంది, అందువల్ల భయానాన్ని ఇస్తారు ఇప్పుడు. అందువల్ల ఇప్పుడు ఇప్పుడు భయాన ఇవ్వడానికి అవకాశం ఉంది. అందుకే ప్రత్యేక హోదా ఇవ్వ అడగడం లేదు, అసలు ప్రత్యేక హోదా అడగలే మానేశారు, టోటల్గా అడగడం మానేశారు. ఇక నేను అమరావతి గురించి చెప్పాను, నిజమే కదా ఆయన చెప్పింది. అమరావతి గ్రాంట్ కాదు కదా, అప్పే కదా. అప్పు ఎవరు కట్టుకోవాలి? ఆంధ్రప్రదేశ్ కట్టుకోవాలి కదా. మీకు గోవింద్ భట్టాచార్జీ అని former D G of C A G, control and auditor general, National Institute of Financial Management professor ఆయన. ఆయన ఒక న్యూస్ పేపర్లో రాసిన ఆర్టికల్ను చూపెడుతూ కూడా నేను నేను నా యూట్యూబ్ ఛానల్లో వీడియో పెట్టాను. మీరు అది ఆయన గోవింద్ భట్టాచార్య ఆర్టికల్ గూగుల్లో కొట్టండి వస్తుంది. సో బీహార్ అండ్ ఏపీకి ఇచ్చిన ప్యాకేజీల మీద నేను రాసిన ఆర్టికల్ ఉంటుంది. మీరు అది ఇంగ్లీష్ పేపర్లో వచ్చింది, మీరు చూడండి, అలా క్లియర్గా రాశాను నేను. ఆయన ఎవరు ఆర్డినరీ పర్సన్ కాదు, కాగ్ ఫార్మర్ డీజీ. మీరు జస్ట్ గూగుల్లో Govind Bhattacharjee on budget and Bihar and A P అని కొట్టండి వస్తుంది. సో ఏంటది ఆయన క్లియర్గా చెప్పాడు, ఇది గ్రాంట్ కాదు, ఇది కేవలం అప్పు మాత్రమే అని. సో అందువల్ల ఆంధ్రప్రదేశ్కి నిర్దిష్టంగా ఏమొచ్చింది అంటే ఆన్సర్ లేదు కదా. సో పోలవరం పోలవరం ప్రభుత్వం అది జాతీయ ప్రాజెక్టు. పోలవరం జాతీయ ప్రాజెక్టు కనుక మీకు ఎవరికైతే అది కేంద్ర ప్రభుత్వమే నిర్వహించాలి, కేంద్ర ప్రభుత్వ బాధ్యత అది. కొత్తగా ఇచ్చేది ఏమున్నది? సో వెనుకబడ్డ ప్రాంతాలు కొత్తగా ఇచ్చేది ఏమున్నది? విభజన చట్టంలోనే ఉంది కదా. అదనంగా మోడీ ప్రభుత్వానికి కీలకమైన ఆక్సిజన్ సప్లై చేస్తున్న సమయంలో Telugu Desam Party తెచ్చుకున్నది ఏంటి, మోడీ ఇచ్చింది ఏంటి చెప్పాలి కదా. ఈ ప్రశ్న అనివార్యంగా అడుగుతుంటారు, ఎందుకంటే ఇంకా రోజులు పెరుగుతున్న కొద్దీ అడుగుతారు. ఎందుకంటే సూపర్ సిక్స్లో కూడా క్లియర్గా మేనిఫెస్టోలో చెప్పారు, కేంద్ర ప్రభుత్వ సహకారంతో మా హామీలు అమలు చేస్తామన్నారు. మరి కేంద్ర ప్రభుత్వం దేనికి డబ్బులు ఇచ్చింది? అన్నా క్యాంటీన్లు డబ్బులు ఇచ్చిందా? పెరుగు పెరిగిన పింఛన్లకు కేంద్రం డబ్బులు ఇచ్చిందా? రైతు భరోసా పెంచాలి కనుక డబ్బులు ఇచ్చిందా? ఆమె తల్లికి వందనానికి డబ్బులు ఇచ్చిందా? ఆర్టీసీ ఉచిత రవాణా ఇప్పటివరకు అమలు కాలే కదా, దాని డబ్బులు ఇస్తుందా? మీరు సూపర్ ఇరవై లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేసిన డబ్బులు ఇచ్చిందా? దేని డబ్బులు ఇచ్చింది చెప్పండి? మీరు చెప్పారు కదా కేంద్ర ప్రభుత్వంతో మేము మాట్లాడి డబ్బులు తీసుకొచ్చేస్తామని. సో చెప్పేటప్పుడేమో కేంద్ర ప్రభుత్వం నుంచి డబ్బులు తీసుకొచ్చి చేస్తాం, సంపద సృష్టించి చేస్తాం, ఈ రెండు కదా హామీలు ఇచ్చింది. ఇప్పుడు ఏం చెప్తున్నారు? టోల్ ట్యాక్స్ వసూలు చేసి రోడ్లు వేస్తామంటున్నారు. రాష్ట్ర రహదారులపై కూడా టోల్ ట్యాక్స్ వసూలు చేస్తాం. ఎన్నికలకు ముందు కూటమి చెప్పింది పదే పదే, Chandrababu నాయుడు చెప్పింది, కూటమి pawan kalyan కానీ కూటమి కానీ చెప్పింది, రెండు అంశాలు చెప్పారు. నిజమే, మేము సంక్షేమ పథకాలు భారీగా ఇస్తాం, జగన్ కన్నా ఎక్కువ ఇస్తాం, కానీ జగన్ చేయని పని పని మేము చేస్తాం, సంపద సృష్టించి ఇస్తాం, డబుల్ ఇంజన్ సర్కార్ తెచ్చి కేంద్రం నుంచి ఇస్తామన్నారు కదా. మరి ఈ రెండు రకాలుగా చేయాలి కదా, ఇస్తున్నారా? స్టార్ట్ అయింది ఏంటి? మీరు టోల్ ట్యాక్స్ వసూలు చేసి రోడ్డు వేస్తామంటున్నారు. ఇప్పుడు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో హాస్పిటల్ కడతామంటున్నారు. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పీపీపీ అంటే ఏంటి అంటే గవర్నమెంట్ హాస్పిటల్, అది అది క్లియర్గా మరో రకంగా ప్రైవేట్ హాస్పిటల్ అంటే జనం డబ్బులతో మీరు జనం దగ్గర డబ్బులు వసూలు చేసి మీరు పని చేస్తా అంటున్నారు. అంతకుముందు చెప్పింది అది కాదు, జనం డబ్బులు చేస్తాం, టోల్ ట్యాక్స్ వేసి రోడ్లు వేస్తామని అన్నారా? రోడ్లు జగన్మోహన్ రెడ్డి దారుణంగా ఉన్నాయి, మేము బాగు చేస్తామన్నారు తప్ప మేము టోల్ ట్యాక్స్ వసూలు చేసి మీ దగ్గరే డబ్బులు తీసుకొని మేము రోడ్లు వేస్తాం అనలే కదా, మీ దగ్గరే డబ్బులు తీసుకొని హాస్పిటల్ కడతామని అనలేదు కదా. అన్నదేమో సంపద సృష్టిస్తామన్నారు, కేంద్రం నుంచి డబ్బులు తెస్తామన్నారు. తీసుకురండి, కేంద్రం నుంచి డబ్బులు తెచ్చి రోడ్లు బాగు చేయండి, మళ్ళీ టోల్ ట్యాక్స్ ఎందుకు మాకు? మేము మేము ప్రజలు మీకు ఓటు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఓటేసింది ఎందుకు? కేంద్రం డబ్బులు ఇస్తుందనే కదా. అందులో లేకుంటే బీజేపీకి ఏం బలం ఉన్నదని అంతమంది ఎమ్మెల్యేలు ఎంపీలు గెలిచారు. ఏం బీజేపీకి ఓటింగ్ ఉందా? nda తో కలిస్తేనే కదా బీజేపీ టీడీపీతో కలిసింది కనుకనే కదా. అందువల్ల మా రోడ్ ఆంధ్రప్రదేశ్లో రోడ్ల మరమ్మతులకు టోల్ ట్యాక్స్ ఎందుకు అంటారు, కొత్తగా రోడ్లు వేస్తారు. సో టోల్ ట్యాక్స్ ఎందుకు? కేంద్రం నుంచి నిధులు తీసుకోండి, తీసుకురండి, సంపద సృష్టించి హాస్పిటల్ కట్టండి. మీరు ప్రామిస్ చేసిందని అడుగుతున్నాం కదా, అడగకుండా ఎలా ఉంటారు ప్రజలు? అడిగితే ట్రోల్ చేస్తారు కదా, కరెక్టే. ఎందుకంటే అడగకూడదు ప్రజలు, ప్రజలు అడగకుండా ఉంటారు. మీ ట్రోలింగ్కి భయపడి అడగకుండా ఇంకెక్కువ అడుగుతాం, ఇంకా మరింత బిగ్గరగా అడుగుతాం. ఎందుకంటే మీ మీరు ప్రజలకు తరఫున కదా అడిగేది, మీరు ఆన్సర్ చెప్పండి ప్రజలకు.